భారత మహిళల క్రికెట్ జట్టు స్టార్ ఓపెనర్ స్మృతి మంధాన అరుదైన ఘనత సాధించింది. ఇంగ్లాండ్తో జరిగిన మొదటి టీ ట్వంటీ అంతర్జాతీయ మ్యాచ్లో కేవలం యాభై ఒక్క బంతిలోనే తన తొలి టీ ట్వంటీ సెంచరీని నమోదు చేసి చరిత్రను సృష్టించింది. అయితే ఈ అద్భుతమైన ఇన్నింగ్స్తో అంతర్జాతీయ క్రికెట్లో మూడు ఫార్మాట్లోనూ సెంచరీ సాధించిన తొలి భారత మహిళా క్రికెటర్గా ఇక చరిత్రకెక్కింది. ట్రెంట్ బ్రిడ్జ్లో జరిగిన ఈ మ్యాచ్లో రెగ్యులర్ కెప్టెన్ హర్ప్రీత్ కౌర్ తలకు గాయం కావడంతో విశ్రాంతి తీసుకుంది. దీంతో కెప్టెన్గా బాధ్యతలు చేపట్టిన స్మృతి మంధాన ముందుండి నడిపించింది. తన బ్యాటింగ్తో అదరగొట్టింది. టాస్ గెలిచి ఇంగ్లాండ్ ఫీల్డింగ్ ఎంచుకోగా భారత్ బ్యాటింగ్కు దిగింది. ఓపెనర్గా బరిలోకి దిగిన మందన అలాగే షఫేలి వర్మతో కలిసి ఇంగ్లాండ్ బౌలర్లపై ఆరంభం నుంచి ఇద్దరు విరుచుకుపడ్డారు. ఇక మందన తన ఇన్నింగ్స్లో పద్నాలుగు ఫోర్లు మూడు సిక్సర్లు బాదింది. కేవలం యాభై ఒక్క బంతుల్లోనే శతకాన్ని పూర్తి చేసుకుని నూట పన్నెండు పరుగులు చేసి ఇన్నింగ్స్ చివరి ఓవర్లో అవుట్ అయింది. ఆమె అద్భుతమైన బ్యాటింగ్తో భారత జట్టు ఇరవై ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి భారీగా రెండు వందల పది పరుగులు చేసింది. అయితే ఇది ఇంగ్లాండ్ గడ్డపై భారత మహిళల జట్టు చేసిన అత్యధిక టీ ట్వంటీ స్కోరు కూడా అవ్వడం అత్యంత విశేషం. అయితే టెస్టు, వన్డే క్రికెట్లో ఇన్ని సెం అద్భుతమైన సెంచరీలు సాధించిన మొదటి క్రికెటర్గా నిలిచింది. అంతర్జాతీయంగా ఈ జాబితాలో హిదర్ నైట్, టామీ బ్యామెట్ బ్యామెట్ ఇలాంటి వాళ్ళు ఉన్నారు. ఇక భారత మహిళల టీ ట్వంటీ క్రికెట్లో హర్మన్ ప్రీత్ కౌర్ నలభై తొమ్మిది బంతుల్లో చేసిన సెంచరీ తర్వాత మందన యాభై ఒక్క బంతుల్లో సాధించిన శతకం రెండో అత్యంత వేగవంతమైనది. జట్టుకు విజయాలను అందించాలన్న తపన, దూకుడు ఆమెలో ఎక్కువగా ఉండటం చాలా ఎక్కువగా ఉపయోగపడింది. మందన సెంచరీ తర్వాత హర్లిన్ డియోల్, రీచా ఘోష్ విలువైన పరుగులు జోడించి జట్టుకు భారీ స్కోర్ అందించడంలో ఉపయోగపడ్డారు. ఇక రాబోయే మ్యాచ్ల్లో ఇదే జోరు కొనసాగించాలని మన భారత జట్టు కూడా ఆకాంక్షిస్తోంది.